తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతు బీమాకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఈ నిబంధనల మేరకు కొత్త రైతుల నమోదు, రెన్యువల్స్ చేపట్టాలని క్షేత్రస్థాయి అధికారులకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన rythu bheema ఈ నెల పద్నాలుగు నుంచి అమలు కానుండగా వ్యవసాయ శాఖ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ ఏడాది జూన్ ఐదవ తేదీ వరకు కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల్లో బీమాకు అర్హులైన వారిని వ్యవసాయ శాఖ గుర్తించనుంది. భూ భారతిలో నమోదై సీసీఎల్ ఎల్ఏలో నమోదైన భూములు కలిగిన రైతుల్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న రైతులు rythu bheema పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు.
ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందించే డాటా ఆధారంగా rythu bheema కల్పించనున్నారు. ఈ మేరకు కొత్త వారందరూ ఈ నెల పదమూడులోగా క్షేత్రస్థాయిలో ఏఈఓలు, ఏవోలతో వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు rythu bheema కోసం క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించి rythu bheema పోర్టల్లో అధికారులు అప్లోడ్ చేయనున్నారు. rythu bheema పథకానికి అర్హులై ఉండి అప్లై చేసుకోని వారికి సైతం తాజాగా దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. అయితే ఐదెకరాల లోపు భూమి ఉండి కూడా గతంలో అప్లై చేసుకోని రైతులకే ఈ దఫా అవకాశం కల్పిస్తున్నట్లు వ్యవసాయ శాఖ తన తాజా ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ సంవత్సరం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు, గతంలో అర్హత ఉండి ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారందరూ కలిపి దాదాపు రెండు లక్షల వరకు ఉండొచ్చని అధికారులు ప్రాథమిక అంచనా. కొత్త బీమా సంవత్సరంలో ఇప్పటికే rythu bheema కలిగిన లబ్ధిదారులైన రైతుల రెన్యువల్స్ కి సంబంధించి డేటా పరిశీలన ఈ నెల పన్నెండులోగా పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ క్షేత్రస్థాయి అధికారులను ఉన్నతాధికారులు ఆదేశించారు. అరవై సంవత్సరాలు నిండిన వారిని తొలగించి మిగిలిన అర్హులైన రైతులకు బీమాను రెన్యువల్ చేయాలని సూచించారు. rythu bheema పోర్టల్లో రెన్యువల్ అప్లోడ్ ప్రక్రియ ఈ నెల పన్నెండులోగా పూర్తి చేసుకుని వారికి ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి కొత్త బీమా అమలు చేయనున్నారు. ఒకే రైతుకు రెండు అంతకంటే ఎక్కువ గ్రామాల్లో భూమి పట్టా పాస్బుక్ కలిగి ఉన్నప్పటికీ ఒకే పాలసీకి వర్తింపు ఉంటుందని తాజా మార్గదర్శకాల్లో అధికారులు పేర్కొన్నారు. అయితే భూభారతిలో జూన్ ఐదో తేదీ వరకు పట్టా పాస్బుక్ సీసీఎల్ఏలో నమోదైన రైతులకు మాత్రమే rythu bheema వర్తింపు ఉంటుందని అధికారులు తెలిపారు. సీసీఎల్ఏలో లేని భూములున్న రైతులకు బీమా వర్తింపు ఉండదని తాజా సర్క్యులర్లో స్పష్టం చేశారు. rythu bheema కలిగిన రైతులు సహజ మరణమైనా, ఏ విధంగా చనిపోయినా సదరు రైతు కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం అందుతుందని వ్యవసాయ శాఖ పేర్కొంది.